రసజ్ఞులైన శ్రోతలకి నమస్సుమాంజలు. STP సీతమ్మగారు రచించిన శ్రీమదాంధ్ర వాల్మీకి వచన రామాయణంలో బాలకాండను వింటున్నాం కదా. మొదట 11 సర్గలు పూర్తి చేసుకున్నాం. ముందు కథలో దశరథ మహారాజు పుత్రుల కోసం విలపించి తన రాజ మంత్రులతోనూ పురోహితులతోనూ అశ్వమేధ యాగాన్ని తలపెట్టాను పుత్రుల కొరకే అని అడిగి వారి ఆజ్ఞను తీసుకొని అశ్వమేధ యాగానికి ఋత్విక్కుగా, ప్రధాన ఋత్విక్కుగా ఋష్యశృంగుని తీసుకొని వచ్చి యాగాన్ని నిర్వహిస్తే అది సఫలీకృతం అవుతుందని చెప్పి సనత్ కుమారుడు చెప్పిన కథని సుమంత్రుడు దశరథ మహారాజుకు తెలియచేస్తే, అప్పుడు దశరథుడు సుమంత్రుని యొక్క మాటలు విని ఋష్యశృంగుని యొక్క వృత్తాంతమును అడిగి తెలుసుకున్నాడు. ఋష్యశృంగుడు శాంతాదేవిని వివాహమాడడం, ఋష్యశృంగుని దశరథుడు తన విన్నపాన్ని విన్నవించుకొని యాగమును, అశ్వమేధ యాగమును దగ్గరుండి జరిపించవలసినదిగా ఋష్యశృంగుని ప్రార్థించి అతన్ని వెంటబెట్టుకొని అయోధ్య నగరానికి రావడం వరకు కథ జరిగింది. ఇప్పుడు 12వ సర్గలో ఏం జరిగిందో తెలుసుకుందాం. దశరథుడు అశ్వమేధ యాగము చేయబూనుట. ఇట్లు కొంతకాలము గడువగా వివిధ పుష్పముల చేత మనోహరమైనదియు, పుష్ప సుగంధులను దిశనల్లా వెదజల్లునదియు, తుమ్మెదల మధుర ఝంకారము గలదియు, చివుళ్లతో మొగ్గలతో పువ్వులతో కలకళ్లాడుచున్న తరువులు గలదియు నగు వసంత ఋతువు ఏతించెను. అంత రాజునకు యాగము చేయవలనను కుతూహలము కలిగెను. దశరథుడు మహా తేజశాలియగున ఋష్యశృంగునకు సాష్టాంగముగా నమస్కరించి యాతనిని ప్రసన్నుని చేసుకుని వంశకరులైన పుత్రులు ప్రాప్తించుటకే యజ్ఞము చేయుటకు ఋత్విక్కునిగా నుండ ప్రార్థించెను. అట్లు ప్రార్థింపబడిన వాడై ఋష్యశృంగుడు, అట్లే కానిమ్ము రాజా, ఇంకా యాగమునకు కావలసిన ఉపకరణములను సమకూర్పుము, యజ్ఞాశ్వమును విడువమని పలికెను. అంత దశరథుడు మంత్రిముఖ్యుడగు సుమంత్రునితో నిట్లనెను: ఓ సుమంత్ర, వేగముగా వేదపారంగుల ఋత్విజులను రావింపుము. సుయజ్ఞుని, వామదేవుని, జాబాలిని, కాశ్యపుని, పురోహితుడగు వశిష్ఠుని, తక్కిన బ్రాహ్మణ శ్రేష్ఠులను ఆహ్వానింపుము అనగానే సుమంత్రుడు వేగముగా వెళ్లి వారినందరినూ తీసుకొని వచ్చెను. ధర్మాత్ముడగు దశరథుడు తొలుత వారినెల్లరనూ ఉచిత రీతిని పూజించి మధుర వాక్కులతో నిట్లనెను: మహాత్ములారా, బిడ్డల కొరకై పరితపించుతున్న నాకు సుఖమన్నది లేదు. గాన సంతానము కొరకే అశ్వమేధయాగము చేయవలనని నాకు కోరిక కలిగినది. విభాండకముని పుత్రుడైన ఈ ఋష్యశృంగుని ప్రభావము చే నా కోరిక నెరవేరునని ఆశ కలదు అని ఇట్లు రాజు నోటి నుండి వెలువడిన వాక్కులను వశిష్ఠుడు మొదలగు వారెల్లా విని బాగు బాగని ప్రశంసించిరి. ఋష్యశృంగుడు మొదలగు ఋషులు రాజుతో నిట్లనిరి: రాజా, యజ్ఞోపకరణములను సమకూర్పుము, యాగాశ్వమును విడువుము.
నీకు పుత్రార్థమై ఇట్లు ధర్మసమ్మతమైన యాగము చేయని ఆలోచన కలిగినది. కాన మిగులు పరాక్రమవంతులైన నలుగురు కుమారులు కలిగెదరు. పవిత్రుల సంకల్పమేల వ్యర్థమగును అను వారి మాటలను రాజు మిగుల సంతుష్టుడయ్యను. అంత ఆనందముతో నుప్పొంగుచు దశరథుడు తన మంత్రులతో నిట్లనెను: మా గురువులు నిర్దేశించిన ప్రకారము యజ్ఞమునకు కావలసిన వస్తువులను సమకూర్పుడు. రక్షణలో దక్షులైన కవచధారులచే కాపాడబడు అథర్వుడు మున్నగు ప్రధాన ఋత్విజులు వెంట నడువగా ఈ యాగాశ్వమును విడిచిపెట్టుడు. సరయూ నది ఉత్తర తీరమున యాగశాల నిర్మింపుడు. సక్రమముగా శాస్త్రోక్తముగా నిర్విఘ్నముల నివారించు శాంతి కార్యములను ఆచరింపుడు. ఈ అశ్వమేధ క్రతువు నిర్వహణలో లోపములు వచ్చిన మిగుల కష్టములు కలుగును. అట్లు కలుగకున్నచో ప్రతిరాజు ఈ యజ్ఞమును చేయువానిగాయుండును. జాగరూకతతో చేయదగినది కనుకనే పెక్కురు దీనిని చేయ సిద్ధపడరు. దానము పట్టగూడిన వస్తువులను గ్రహించియు తగు ప్రాయశ్చిత్తము చేసుకొనుకుండుట, తగిని వారలచే యాగాదులను చేయించుట, తమ విద్యను శిష్యులకు ఇయ్యకుండుట మొదలగు దోషములచే బ్రహ్మరాక్షసులైన విప్రులు యాగ విధానము తెలిసి ఉన్న వారగుటచే యజ్ఞములలో నెక్కడనైనా లోపము కలుగునాయని వెదకుచూ యజ్ఞ విఘ్నమునర్ప యత్నించుచుందురు. యాగము చెడుటచే గర్తయు నశించును. కావున ఎట్లు నిర్వహించిన ఈ యాగము నిర్విఘ్నముగా శాస్త్రోక్తముగా పూర్తియగును అట్టి ఏర్పాట్లు శ్రద్ధతో చేయింపుడు. మీరిట్టి కార్యములు నిర్వహించుటయందు సమర్థులు అని దశరథుడు ఈ వాక్యములను విని ఆ పలకగా విని మంత్రులురును అతని యాజ్ఞను దలదాల్చి అతడు ఆజ్ఞాపించినట్లు లోనరించిరి. పిమ్మట నా బ్రాహ్మణులందరూ ధర్మజ్ఞుడగు నా రాజును కీర్తించి అతని అనుజ్ఞనంది అచటి నుండి కదలిపోయిరి. వారట్లు వెడలగానే ఆనందముతో నా దశరథుడు తన ప్రాసాదమున ప్రవేశించెను. ఇదండి 12వ సర్గలో జరిగిన కథ. యాగాశ్వమును విడవమని, యాగములో ఏ విధమైన లోపములు లేకుండా తగు జాగ్రత్తతో చెయ్యమని, అదే విధముగా ఈ యజ్ఞం చేసేటప్పుడు ఎటువంటి వారు ఈ యజ్ఞాన్ని చెడగొట్టడానికి ప్రయత్నిస్తారో అనే విషయం ఇంతకు ముందు కూడా ఒక 3-4 సర్గల క్రితం దశరథ మహారాజ్ చెప్తారు. అలాగే ఇక్కడ కూడా మరలా చెప్తున్నారు. ఎవరటు వాళ్ళు? ఎవరైతే కనుక దానము పట్టకూడని వస్తువులను పట్టి ప్రాయశ్చిత్తం చేసుకోకుండా ఉంటారో, ఎవరైతే తగిన వారల చేత కాకుండా యజ్ఞం చేయిస్తారో, యాగాదులు చేయిస్తారో, అలాగే తమ విద్యను శిష్యులకు ఇవ్వకుండా ఎవరైతే ఏ గురువులైతే ఉంటారో వారు బ్రహ్మరాక్షసులు, అలాంటి విప్రులు బ్రహ్మరాక్షసులుగా పుడతారని, వారు యాగ విధానం అంతా తెలిసి ఉంటారు కాబట్టి వారు ఈ యజ్ఞాన్ని చెడగొట్టడం కోసం ఎక్కడైనా యజ్ఞంలో లోపం కలుగుతుందా అని వేచి ఉంటారని, కాబట్టి చాలా యజ్ఞ జాగ్రత్తగా ఎటువంటి లోపం లేకుండా యాగాలు నిర్వహించాలని, లేకపోతే ఎవరైతే కర్తగా ఉండి యజ్ఞాన్ని నిర్వహిస్తారో వారు నశిస్తారు అని చెప్పి దశరథ మహారాజు మరొకసారి తన పరివారాన్ని హెచ్చరిస్తున్నాడు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ యజ్ఞాన్ని నిర్వహించండి అని చెప్పి వేస్తూ వారిని ప్రోత్సహిస్తూ, మీరు దీన్ని నిర్వహింపగల సమర్థులే నాకు తెలుసు అని వారిని ప్రోత్సాహాన్ని కూడా అందిస్తున్నారు ఈ సర్గలో. సరే, మరి ఇంకో సర్గలో 13వ సర్గలో ఏం జరిగిందో మరో భాగంలో విందాం. నమస్కారం.